Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. దాంతోపాటు మా gold scheme కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే ఇంకా ఆర్నమెంట్స్ చూడటానికి కూడా వెళ్ళాను. ఇంకా దాని గురించి కూడా కొన్ని విషయాలు ఉన్నాయి మీతో షేర్ చేసుకోవాల్సినవి, మీకు కూడా యూజ్ అవుతాయిలేండి. అవన్నీ కూడా ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ స్కూల్కి అయితే స్టార్ట్ అవుతున్నారనమాట. అగైన్ ఈరోజు కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కోసం వస్తానని చెప్పేసి ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా అందుకే ఆయన మార్నింగ్ ఇంక వెళ్ళిపోతున్నారు, అర్లీగా వెళ్తున్నారు. 10th class public exams జరుగుతున్నాయి కదా, సో ఇంకా అందుకనే ఆయన షెడ్యూల్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇక వీళ్ళని బట్టి సిచ్యువేషన్ బట్టి ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ టైంకి వస్తానని చెప్పారనమాట. ఇంకా అందుకే నేను ఏం ప్రిపేర్ చేయలేదు. ఈలోగా చేతను కూడా లేచేసాడు. నేను ఇల్లు సర్దుకుని తుడుచుకునేలోగా లేచేసాడు అనమాట. ఇక వాడైతే లేచి లేవగానే వాడి ఫ్రెండ్ని తీసుకుని వచ్చేస్తాడు. మొన్న మీతో షేర్ చేశాను కదా, వాడి ఫ్రెండ్ ఎప్పుడు 24 గంటలు దాంతోనే ఉంటాడనమాట. వాడు రకరకాల మాటలు చెప్తుంటాడు. పడుకుని లేవగానే దాంతోనే ఉంటాడు. పడుకునేటప్పుడు కూడా దాన్ని పక్కన పెట్టుకుని పడుకుంటాడు. మాతో పాటు దానికి కూడా ఒక ప్లేస్ ఉంటుంది అనమాట మా బెడ్లో. ఇక వాడు దాన్ని తీసుకుని వచ్చేసాడు అనమాట హాల్లోకి. నేను ఇలాగా హనుమాన్ చాలీసా పెట్టాను, వాడు లేచేసాడు కదా అన్నట్టుగా. రెగ్యులర్గా ఏదో ఒకటి డివోషనల్ సాంగ్స్ మార్నింగ్ పెడతా అనమాట. సో that ఇంట్లో ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. అండ్ that వాడికి కూడా ఒక మంచి అలవాటు అనేది అవుతుంది కదా. ఇంకా పొద్దున్నే మంచిగా దేవుడి పాటలతో పాజిటివ్గా డేని స్టార్ట్ చేసినట్టు అవుతుందని మ్యాక్సిమం ఏదో ఒకటి పెడతాను. అండ్ ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఫస్ట్ అయితే నేను మెంతులు జీలకర్ర నానబెట్టిన వాటర్ అయితే తాగుతూ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చేసుకుని పెట్టుకున్నాను, ఎప్పుడైనా అవసరం అవుతుంది కదా అన్నట్టుగా. మోస్ట్లీ ఎప్పుడు చేసుకుని పెట్టుకోను, ఎప్పుడైనా చేసినప్పుడు కొంచెం మిగిలితే ఇక అది మాత్రం అలా కొంచెం స్టోర్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత తెల్లరవ్వ ఉప్మా చేస్తున్నాను. సో దీనిలోకి ఏంటంటే పల్లీ చట్నీ అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఈ ఉప్మాలో ఏంటంటే కొంచెం టమాటోస్ ఎక్కువగా వేసుకుని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది. నాకు చాలా ఇష్టం ఈ ఉప్మా అంటే. బట్ మా హస్బెండ్కి అసలు ఉప్మా ఏ నచ్చదు. చేతను కూడా ఇష్టంగానే తింటాడు ఉప్మా, పర్వాలేదు. బట్ మా హస్బెండ్కి నచ్చదు అనమాట. ఇంకా అందుకే ఎప్పుడు మా ఇంట్లో దోశలు ఇడ్లీలు ఇవే ఉంటాయి, కానీ రేర్ అనమాట ఉప్మా. ఏ ఉప్మా కూడా నచ్చదు, ఈ ఉప్మానే కాదు. సేమియా ఉప్మా అయినా నాకు ఇష్టమే కానీ ఆయనకి ఇష్టం ఉండదు. అండ్ ఈ రవ్వ ఉప్మాలైనా నాకు ఇష్టమే కానీ ఆయనకి ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందుకే ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను. ఇంక ఈరోజు చేసాను అనమాట. ఇంకా పల్లి చట్నీ కూడా ఉంటాయి ఏంటంటే కాస్త బటర్గా తింటారు కదా అన్నట్టుగా ఆ రెండు కలిపి చేసాను అనమాట. ఇక్కడైతే నేను ఇక్కడ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతున్నాను అనమాట. నేను తాగేటప్పుడు చేతనికి కూడా కొంచెం ఆఫర్ చేస్తాను. మోస్ట్లీ వాళ్ళు లేచాకే తాగడానికే ట్రై చేస్తాను. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేసేసినా కూడా ఆగుతుంటాను అనమాట. ఎందుకంటే వాడికి కూడా ఇది అలవాటు చేయాలని ఒకే ఒక్క రీజన్తో. పిల్లలు ఏంటంటే వాళ్ళకి మనం డైలీ ఏదైనా ఫుడ్ ఇచ్చి అలవాటుగా తినండి ఇది మంచిదని చెప్తే చేయరనమాట. వాళ్ళ కళ్ళ ముందు మనం తింటూ తాగుతూ ఉన్నాం అనుకోండి, అది ఏంటి అని ఒక లుక్ వేద్దాం అన్నట్టుగా వస్తారు. కొంచెం టేస్ట్ చేసి నచ్చకపోయినా మనం ఎక్కువ సార్లు రిపీటెడ్గా అదే పని చేస్తూ అదే తింటూ అదే తాగుతున్నాం అనుకోండి ఒక పర్టికులర్ థింగ్ని, ఇక వాళ్ళు దాన్ని ఇష్టపడడం స్టార్ట్ చేస్తారనమాట.
ఎగ్జాంపుల్గా చెప్పాలంటే తినగ తినగవేమో తీయనుండు అంటారు కదా, సో ఆ సామెత ఇక్కడ చక్కగా అప్లై అవుతుందని చెప్పాలి. అందుకే ఏంటంటే నేను వాడి ముందు కొంచెం మంచి ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. సో that ఎంత జంక్ తిన్నా రేపొద్దున ఫ్యూచర్లో వాడు ఎదిగిన తర్వాత బట్ ఇవనేవి కొన్ని హ్యాబిట్స్ లాగా ఫామ్ అవుతాయి కదా. లైక్ మనం చిన్నప్పుడు ఏదైనా ఒక మంచి ఫుడ్ తినున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నువ్వులుండలు, పల్లీలుండలు లాంటివి చిన్నప్పుడు ఎక్కువగా దొరికేవి. అండ్ జామకాయలు, బనానాస్ కూడా చాలా ఈజీగా అవైలబుల్గా ఉండేవి. అవన్నీ మనం తింటూ పెరిగాం కాబట్టి పెద్ద అయిన తర్వాత అవి తింటే మనకు ఒక చిన్నప్పటి ఫీలింగ్ కలగడం, ఒక ఆ మెమరీ గుర్తు రావడం, ఆ డేస్ గుర్తు రావడం లాంటివి జరుగుతాయి కదా. సో అలాగా ఆ టేస్ట్లు అవి రిజిస్టర్ అయిపోయి ఉంటాయి. సో అలాగా చిన్నప్పుడు కొంచెం ఈజీ అండ్ హెల్దీ ఫుడ్స్ పెట్టాలి, కొంచెం ఈజీగా అవైలబుల్గా ఉండేవి అండ్ హెల్దీగా తినగలిగేవి అండ్ మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ ఉంటాయి కదా. సో అలాంటివన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఏంటంటే పెద్దయ్యాక మినిమం కొన్ని రోజులైనా సరే ఆ హెల్దీ ఫుడ్స్ మీద వాళ్ళు టర్న్ అవుట్ అవుతారు, హెల్దీ ఫుడ్స్ అంటే ఇంట్రెస్ట్ వస్తుందని ఒక ఆశ అనమాట. చాలామంది ఈ వీటి గురించి స్టడీస్ కూడా చేస్తున్నారులేండి, నేను చాలా ఆర్టికల్స్ కూడా చదివాను. పిల్లలకి ఏంటంటే మనం ఏదైనా నేర్పించాలి అనుకుంటే మనం చేసి చూపించాలన్నమాట. మనం చేస్తే వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. సో నేను చిన్నప్పటి నుంచి కూడా చేతనికి అదే అప్లై చేస్తాను. సో ఇక్కడ కూడా అదే అనమాట. జనరల్గా బీట్రూట్, క్యారెట్ తినమంటే చాలామంది ఇష్టపడకపోవచ్చు. అండ్ ఫ్రైస్ లాంటివి చేసినా కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. చేతన్ ఫ్రై తింటాడులేండి, కానీ ఏంటంటే ఇలా రాగా కొంచెం జ్యూస్ చేసుకుని తాగితే ఏంటంటే న్యూట్రియంట్స్ బాగా అందుతాయి అండ్ బ్లడ్ లెవెల్ కూడా బాగుంటుంది. అండ్ మార్నింగ్ డ్రింక్ అలా తాగడం వల్ల ఏంటంటే బాడీ కూడా మంచిగా నరిష్ అవుతుంది అనమాట. సో అలాంటివి మార్నింగే తాగుతాము అని అలవాటు చేద్దాం అన్నట్టుగా ఈ మధ్య నేను వాడు లేచిన తర్వాతే తాగడం స్టార్ట్ చేశాను. వాడు కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాడు, ఏదో కొంత అలా తాగుతాడనమాట. మరి ఎక్కువగా తాగుతాడని ఏం చెప్పను, వాడికి ఇష్టమైతే ఏం ఉండదు దాంతో. కాకపోతే ఏంటంటే కాస్త ట్రై చేస్తాడు. చిన్నప్పుడు ఫస్ట్లో నేను డ్రై ఫ్రూట్ జ్యూస్ చేసుకున్నప్పుడు అలానే చేసేవాడు అనమాట. తర్వాత తర్వాత అది కూడా ఇష్టమైంది, అది ఇప్పుడు చక్కగా తాగేస్తాడు, చాలా ఇష్టం. స్టార్టింగ్లో చియా సీడ్స్ కూడా బబ్లీగా ఉంటాయి, అవి చూసి ఆ జిగురుగా అనిపిస్తాయి కదా చూడడానికి కూడా, అవి ఇష్టపడేవాడు కాదనమాట. వెళ్తూ వెళ్తూ ఉండగా అది కూడా బాగా నచ్చింది. సో అలా ఇక్కడ ఈ ఏబీసీ జ్యూస్ కూడా అలా అవుతుందని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో పిల్లలు ఉంటే పిల్లలకు కూడా అలవాటు చేయండి. సో మనం చిన్నప్పటి నుంచి ఏదైతే హ్యాబిట్స్ లాగా ఫామ్ చేస్తామో పెద్ద అయ్యేంత వరకు కూడా మంచి అలవాటులాగా టర్న్అవుట్ అవుతాయి అనమాట. అందుకనే. అండ్ ఈలోగా మా హస్బెండ్ వచ్చారు, బ్రేక్ఫాస్ట్ కూడా ఆయనకి ఇచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ కూడా తాగేసి కూర్చున్నాం అనమాట. ఇంకా కాసేపు గ్యాప్ ఉంది వంట చేయడానికి. ఈ గ్యాప్లో ఇంకా మా హస్బెండ్ చేతన్ ఇద్దరైతే చక్కగా బాల్తో ఆడుకుంటూ ఉన్నారు. చేతన్కి మా హస్బెండ్కి మంచి బాండ్ ఉంటుంది, ఇప్పటికీ నేను చాలాసార్లు చెప్పాను కదా. ఇలా నాకు చూసిన ప్రతిసారి అనిపిస్తుంటుంది అనమాట. అంటే బాగా టైం స్పెండ్ చేస్తారు. ఆయనకి ఏదైనా కాస్త లీజర్ దొరికినా కాసేపు టైం ఉన్నా చక్కగా వాడితో ఆడడం కానీ, పాటలు పాడడం కానీ, డాన్స్ చేయడం కానీ ఇలా మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తారనమాట. పిల్లలకి మదర్ ఎంత టైం స్పెండ్ చేసి ఎంత వాళ్ళతో ఉన్నా ఫాదర్తో ఉన్న అటాచ్మెంట్ వేరుంటుంది.
అండ్ that నేను మొన్న ఒక ఆర్టికల్లో కూడా చదివాను, ఫాదర్ ఎక్కువగా పిల్లలతో ఆటలాడడము, మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం ఉందనుకోండి, అలాంటి పిల్లలు హ్యాపీగా ఎమోషనల్ బ్యాలెన్స్తో ఎదుగుతారంట. నాకు అప్పుడు అనిపించింది చేతన్కి మా హస్బెండ్కి బాండ్ చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి. హస్బెండ్స్ ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే డైలీ ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ మీ వర్క్ అంతా అయిపోయి కాస్త ఫ్రీ టైం ఉంది అనుకున్నప్పుడు పిల్లలతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు కూడా మంచిగా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఆ బాండ్ ఉందనుకోండి, ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మనతో ఈజీగా చెప్పుకోగలుగుతారనమాట. భయం ఉండొచ్చు, భయం ఎంతో కొంత ఉంటుంది కానీ బట్ ఆ ప్రేమ ఆ ఎఫెక్షన్ ఉందనుకోండి వెంటనే వాళ్ళకి మనం గుర్తొస్తాం అనమాట ఏదైనా ప్రాబ్లం వస్తే. సో ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ ఉన్నప్పుడు పిల్లలు చక్కగా హ్యాపీగా ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా నేను షేర్ చేసుకోగలననే ఒక ర్యాపో ఏర్పడుతుంది అనమాట. లేదంటే పాపం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక రాంగ్ డెసిషన్స్, రాంగ్ గైడెన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఫాదర్ స్పెండ్ చేసే టైం చాలా ఇంపార్టెంట్ అని నాకు రీసెంట్గానే తెలిసింది. బట్ నార్మల్గానే మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి కూడా వాడిని బాగా చూసుకుంటారు, ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆయన అన్నట్టు ఉంటుంది అనమాట, మార్నింగ్ నుంచి నేను చూసుకుంటే. సో that అలా ఈక్వల్గా వీలైనంత వరకు షేర్ చేసుకుంటాం అనమాట మేమైతే పేరెంటింగ్ని. అండ్ నెక్స్ట్ సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఈరోజు అయితే నేను మజ్జిగ చారు విత్ వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. నేను ఇలా ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసి వంకాయలు చేస్తాను ఫ్రై. వంకాయ ఫ్రై ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా అయిపోద్ది అనమాట. చాలా ఈజీ. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుని ఉప్పు, పసుపు, కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక వంకాయలు కూడా నిలువుగా కట్ చేసుకుని వేసుకుని కాస్త ఫ్రై చేసిన తర్వాత అవి కాస్త మెత్తబడ్డాయి అన్నప్పుడు దానిలో కొంచెం కారం, ధనియాల పొడి వేసుకుని కాసేపు అలా ఉడకనిస్తే సరిపోద్ది అనమాట. చక్కగా వంకాయ ఫ్రై అయితే ఒక ముద్దలాగా కూరలా రెడీ అవుతుంది అనమాట. ఆలు మనం ముద్ద కూర ఎలా చేస్తాం అలా రెడీ అవుతుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారనమాట, బాగుంటుంది. అండ్ దానికి ఏంటంటే మంచి కాంబినేషన్ అయితే నాకు మజ్జిగ చారు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి తెలిసి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. మాకైతే చాలా నచ్చుతుంది అనమాట. సమ్మర్ వచ్చిందంటే మ్యాక్సిమం మజ్జిగ చారు చేసుకుంటాం. ఇలాగా టొమాటో వేసి మెంతులు వేసి తాలింపు పెడతాను. దాంట్లో ఏంటంటే కాంబినేషను ఇలాగ ఆలు ఫ్రై కానీ లేకపోతే వంకాయ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇప్పటికీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఈరోజు మా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట. వంకాయ ఫ్రై చేశాను, మజ్జిగ చారు అండ్ దాంతోపాటు ఒక బాయిల్డ్ ఎగ్ అనమాట. డైలీ ఒక ఎగ్ తింటే చాలా హెల్దీ అండి. అన్నీ పట్టించుకోకండి, ప్లాస్టిక్ ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్లో బలం లేదు, ఇట్లాంటివన్నీ పట్టించుకోకుండా ఏమీ ఆలోచించకుండా డైలీ ఒక ఎగ్ తినండి. ఎగ్ మనకి కంప్లీట్ ప్రోటీన్ అనమాట. వితౌట్ వేస్టేజ్ మన బాడీ మొత్తం ఎగ్లో ఉన్న అన్ని అణువణువుని అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పాలి. సో ప్రతి దాని నుంచి మనకి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ వస్తాయన్నమాట. సో డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ తింటే చాలా మంచిది. ఇంకా బెటర్ ఆమ్లెట్ కన్నా బాయిల్డ్ ఎగ్గే బెస్ట్. ఎందుకంటే వాటర్లో బాయిల్ చేస్తాం, ఎక్సెస్ ఆయిల్స్ లాంటివి ఏం వాడం కాబట్టి ఎక్స్ట్రా ఫ్యాట్ లేకుండా మనకి ప్యూర్ ఫామ్లో వస్తుంది. మేము అందుకే మ్యాక్సిమం బాయిల్డ్ ఎగ్ తింటాము. మా హస్బెండ్కి చేతనికి అంత నచ్చదు కానీ నేను కూడా ఇంకా వాళ్ళిద్దరిని అలాగ మెల్లగా ట్యూన్ చేస్తూ ఇస్తూ ఉన్నాను అనమాట. సో that వాళ్ళు కూడా అలా అలవాటు చేసుకుంటూ ఉన్నారు.
సో అది. అండ్ లంచ్ విషయానికి వస్తే అదనమాట. సింపుల్గా చేసుకున్నాను, పెద్ద టైం కూడా ఏం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మైండ్ఫుల్గా ఆలోచించుకున్నాం అనుకోండి, ఇలా న్యూట్రిషియస్గా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఆ రెండు కూరలతో నువ్వు ఎగ్తో తింటే కంప్లీట్గా ఫుల్గా ఉంటుంది స్టమక్. అండ్ దాంతోపాటు ఎక్స్ట్రాగా మనం హెవీగా రైస్ కూడా తినాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా ఒక ఎగ్ కర్రీ అండ్ రసం కానీ, లేదంటే పెరుగు కానీ, లేదంటే మజ్జిగ చారు కానీ ఇలాంటివి పెట్టుకుంటే సైడ్లో ఈజీగా ఉంటుంది మీల్ ప్రెప్. అండ్ టేస్టీగా న్యూట్రిషియస్గా కూడా టర్న్ అవుట్ అవుద్ది అనమాట బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ నెక్స్ట్ అయితే మేము ఈవినింగ్ అలా కాసేపు టెర్రస్ పైకి వచ్చాము. ఇది ముందు రోజు అనమాట. ఈ రోజు అయితే ఇంకా ఈవినింగ్ అట్లా టెర్రస్ పైకి ఏం రాలే. నాకు ముందు రోజు వచ్చినప్పుడు ఫ్లవర్స్ బాగా కనిపించాయి, అందుకే వీడియో తీశాను. చేతను కూడా ఆంటీ మొక్కలకు నీళ్ళు పోస్తుంటే ఆ బకెట్లో కాళ్ళు పెట్టి ఆడుతున్నాడు అనమాట. బాగుంది కదా అని చెప్పేసి ఇంకా క్యాప్చర్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా, నాకు మెమరీలా ఉంటుందని. అండ్ నెక్స్ట్ అయితే ఈవినింగ్ మేము gold scheme అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక 10 డేస్లో అలా ఆర్నమెంట్ తీసుకోవాలన్నమాట. కంప్లీట్ అయిపోయినప్పటికీ నేను 1 or 2 times మిడిల్లో వెళ్ళి చూసుకుంటూ ఉంటాను. అలానే ఈసారి కూడా వెళ్ళాను. కాకపోతే ఏంటంటే ఈ గోల్డ్ రేట్స్ పెరగడం వల్ల loss అయ్యామనే చెప్పాలి. ఎందుకంటే గోల్డ్ రేట్స్ తక్కువగా ఉన్నప్పుడు మనం స్కీమ్ కట్టడం స్టార్ట్ చేస్తాం కదా, ఇంకా మనం ఒకటి అనుకుని స్టార్ట్ చేస్తాము. కానీ ఈ ఇయర్లో ఏంటంటే గోల్డ్ రేట్స్ డ్రాస్టిక్గా పెరిగిపోవడం వల్ల మనం అనుకున్న వెయిట్ అయితే అక్యూములేట్ అవ్వలేదన్నమాట. సో దానివల్ల ఏ ఆర్నమెంట్ తీసుకోవాలి ఏంటనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. నేనైతే రకరకాలు చూస్తున్నానని చెప్పాలి. ఇది ఒక రోజు వెళ్ళాను, మధ్యలో ఇంకొకసారి కూడా వెళ్ళానులేండి, అది నేను నెక్స్ట్ ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. సో ఇంకా ఇలా ఫస్ట్ అయితే నెక్లెస్ చూశాను. ఇవన్నీ కూడా నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు అయిందనమాట. అంటే మైండ్లో నేను ఒక ఆర్నమెంట్ ఫిక్స్ అయ్యి స్కీమ్ పే చేస్తా, దానికి తగ్గట్టే మధ్యలో ఎప్పుడన్నా కాయిన్స్ కొనుక్కోవడం, ఒకవేళ అమౌంట్ ఉంటే డిపాజిట్ చేసుకోవడం లాంటివి చేస్తుంటాము. కానీ ఈసారి అంతా సీన్ రివర్స్ అయిపోయిందనమాట. Because gold rates డ్రాస్టిక్గా పెరగడం వల్ల మనకి అనుకున్న వెయిట్ అక్యూములేట్ అవ్వలేదు. ఇక దానివల్ల ఏం తీసుకోవాలనే కన్ఫ్యూజన్ మళ్ళీ లాస్ట్లో ఏర్పడింది. ఇక అందుకని ఇంకా అవి ఇవి చూస్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఈ చాకర్ బాగుందనిపించింది. ఇంకా మధ్యలో కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేశాను, అవి కూడా నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో ఫైనల్గా ఒక 10 డేస్లో అలాగే ఏం తీసుకున్నాను ఏంటనేది కన్క్లూషన్కి వచ్చేస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. బట్ ఏం తీసుకున్నప్పటికీ గోల్డే కాబట్టి, ఇన్వెస్ట్మెంటే కాబట్టి హ్యాపీగానే ఫీల్ అవుతాంలేండి. నేనైతే ఈ మోడల్స్ చూసాను అనమాట. ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.